Hi, hello, namaste. Welcome back to our channel Today Tomorrow. This is Tanvi. So Yamini, ఈసారి కాంగ్రెస్లో ఫ్యామిలీ ప్యాక్ అన్న మాట బాగా వినిపిస్తుంది. సో కాంగ్రెస్లో ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్ నుంచి ఇద్దరిద్దరు పోటీ చేసినారు. సో అసలు ఎంతమంది ఉన్నారు, అలా ఎంతమందికి ఒకే కుటుంబానికి రెండు రెండు టికెట్లు ఇచ్చారు?
రైట్, అంటే ఈసారి ఈ ఎన్నికల్లో మాత్రం రెండు రెండు టికెట్లు ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు సంపాదించుకున్నారు, కష్టపడి గెలిచారు కూడా. సో ఫ్యామిలీ ప్యాక్లు ఎక్కువయ్యాయనే చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు కల్వకుంట్ల కుటుంబ సభ్యులే అసెంబ్లీలో ఉండగా ఈసారి ఒకే కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు అయిన వారి సంఖ్య ఈ congress అంటే ఎలక్షన్లలో అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. గతంలో తండ్రి కొడుకులైన కేసీఆర్, కేటీఆర్, మరి మామ అల్లుళ్ళు కేసీఆర్, హరీష్ రావు అసెంబ్లీలో ఒకే కుటుంబం నుంచి పోటీ చేశారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గెలిచారు. వీరికి తోడుగా హలో బ్రదర్స్ అదే కోమటిరెడ్డి సోదరులు కూడా వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డితో పాటు ఒకే కుటుంబానికి చెందిన గడ్డం వివేక్ మరియు గడ్డం వినోద్ సోదరులు కూడా శాసనసభకు ఎన్నికయ్యారు.
అవును.
సో అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి దంపతులు వాళ్ళు కూడా ఈ ఎమ్మెల్యేలుగా గెలుపొందారు.
ఓకే.
అలాగే మామ అల్లుళ్ళు మల్లారెడ్డి, మల్లారెడ్డి అల్లుడైన మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా శాసనసభకు ఎన్నికయ్యారు. సో ఇట్లా ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు రెండు రెండు టికెట్లు సంపాదించుకోవడమే కాకుండా గెలిచి చూపించారు. ఇదొక మంచి హిట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం అనుకున్నట్టుగానే ఫ్యామిలీలో రెండు రెండు టికెట్లు ఇస్తే వేరే వాళ్ళు, వేరే లీడర్స్ ఊరుకోరు, ఒకే ఫ్యామిలీలో ఎలా ఇస్తారు మాకు ఇవ్వరు అని చెప్పి.
అవును అవును.
బట్ ఇక్కడ టికెట్ సంపాదించుకోవడం ఒక ఎత్తు అయితే గెలిచి చూపించడం కూడా ఇంకొక ఎత్తు. సో ఇలా చాలా మంది ఈసారి అయితే మంచి హిట్ కొట్టారు.
సో దీన్ని కూడా మనం కుటుంబ పాలనగా తీసుకోవచ్చా?
లేదు లేదు, ఎందుకంటే కుటుంబ పాలన అంటే కేసీఆర్, కల్వకుంట్ల కుటుంబం, కేటీఆర్ గారు వీళ్ళు మాత్రమే వస్తారు. ఇప్పుడు రెండు రెండు టికెట్లు అంటే వాళ్ళు టికెట్ సంపాదించడం కూడా చాలా కష్టమే, అందులో గెలిచి చూపించడం ఇంకా కష్టం. సో అంత ఈజీగా రాదు కాబట్టి ఇది కుటుంబ పాలన అయితే కాదు. బట్ రెండు రెండు టికెట్లు సంపాదించి గెలిచి చూపించారు, కానీ పాలన ఎలా చేస్తారనేది కూడా చూడాలి.